ఈ టైంలో మందు.
ఏ, గిది మందు కాదు, మెడిసిన్, మా Tradition.
ఈ చెట్టు చూడండి. ఇప్పుడు టైము 9:30 కదా, చూద్దాం ఇంకొంచెంసేపు, ఎంతసేపు ఎండుతుంది చూద్దాం. ఈత చెట్టు ఇది, అదిగోండి. జస్ట్ చేతులు కాళ్ళు గ్రిప్ తోటే చూడండి ఎంత ఈజీగా దిగేస్తున్నాను. सुबह से शाम तक कितना है आप दिखाओ। इसमें डालते क्या?
हाँ।
सब मिलाते इसमें।
हाँ।
ప్యాంట్ ఇప్పేసిండు, తెల్ల బనీను, నాకు ఎర్రది.
ఫ్రెండ్స్ తోటి బయటకు వచ్చిన eetha kallu తాగడానికి. ఇప్పుడు చెట్టు ఎక్కేది ఆయన కళ్ళు కుండ తీస్తున్నాడు. మీరు చూడండి వీడియో ఎట్లుంటుంది. మామూలుగా నాకైతే కళ్ళు అలవాటు లేదు. ఇదేదో కొద్దిగా కళ్ళు తాగితే అదేమంటారు, కిడ్నీలో స్టోన్స్ అని వెళ్ళిపోతాయని మా వాళ్ళు ఆల్రెడీ అక్కడ కూర్చున్నారు అనమాట. ఇది చూపిద్దామని వీడియో తీస్తున్నా.
అంత ఈజీ కాదు, ఎంతో అలవాటు ఉంటే కానీ అంత పైకి ఎక్కలేము. అదిగోండి, చూడండి ఎంత కష్టం అది. పైకెక్కి ఉన్నాయి దగ్గర దగ్గర ఒక 4-5 కుండలు ఉన్నట్టున్నాయి. అది తీసుకొని ఆయన పైకి తీసుకెళ్ళిన కుండలో పోసుకుంటాడు మొత్తం. పక్కన చూసుకుంటే మాత్రం తాటి ముంజలు, సారీ ఈత కదా, ఈత మరి ముంజలు ఉన్నాయి. ఈత చెట్టు ఇది. అదిగోండి, మళ్ళీ అక్కడ కత్తితోటి ఏదో ఘాటు పెట్టి మళ్ళీ అక్కడ కుండ కడుతున్నాడు ఆయన. అచ్చా, దానిలో నుంచి మళ్ళా చుక్క చుక్క కుండ నిండుతుండొచ్చు. ఏదైనా కానీ చాలా కష్టమే. అది చూడండి, కుండ నడుము కట్టుకుని అంత జాగ్రత్త, అసలు ఏం లేదు దానికి. మామూలుగా చూద్దాం ఉండండి, మరి తాడు ఏమైనా ఉందో లేదో చూడలేదు నేను సరిగా. వామ్మో, తాడు కూడా లేదు. జస్ట్ చేతులు కాళ్ళు, చేతులు కాళ్ళ గ్రిప్ తోటే చూడండి ఎంత ఈజీగా దిగేస్తున్నాను. అది ఓకే, ఒక కాళ్ళకు ఒక పట్టి ఉంది. రైట్. खाली वो एक रस्सी से चढ़ते भाई आप, बहुत मुश्किल है ऊपर.
कितना है? एक घंटा होता है उसको भरने को? एक घंटा में कितना एक वो जाड़ी भरता?
इसमें वो शाम को कट करेगा तो सुबह में 4 लीटर 5 लीटर ऐसा आता है।
सुबह से शाम तक?
हाँ।
कितना है आप देखो, इसमें डालते क्या?
हाँ।
सब मिलाते इसमें?
हाँ।
ये पीना बोला तो डर लगता जरा।
अच्छा होता।
नहीं, इससे पहले ऐसे पिया था।
हाँ।
वो क्या है, वो मोशंस लगा के बहुत प्रॉब्लम हो गया मेरे को।
नशा आ जाता।
हाँ।
हाँ,
नशा नहीं, <laughs> मोशंस आके।
इमोशनल आ गया।
हाँ।
ओहो।
जब से डर लगता मेरे को ये।
<laughs> ठीक है।
ఇంతకుముందు ఈత చెట్టుకి గ్లాస్ పెట్టినా, చూద్దాం ఎంత వస్తుందని. దగ్గర దగ్గర 10 నిమిషాలు ఏమైంది. 10 నిమిషాల్లో ఎంత నిండిందో చూద్దాం. ఆ చెట్టు కాదండి, ఈ చెట్టు చూడండి. ఇప్పుడు టైము 9:30 కదా, చూద్దాం ఇంకొంచెంసేపు ఎంతసేపు నిండుతుందో చూద్దాం. చూడండి, మా వాళ్ళు అన్నారు ఇది తాగితే ఆరోగ్యానికి మంచిదని. చూద్దాం. ఇదిగోండి మా గ్యాంగ్ అక్కడ కూర్చున్నారు. చీమలు చూడండి ఒకసారి, అసలు విచిత్రమేందో. ఈ చెట్టుకు వచ్చే ఈ eetha kallu ఆరోగ్యానికి మంచిదని. అద్భుతం కదా అసలు. చెట్టుకేమో మొత్తం ముళ్ళులు, ముట్టుకుంటే ముళ్ళులు, ఇక్కడ చూస్తేనేమో ఔషధం, ఆరోగ్యానికి మంచిదంట. చూడండి ఒకసారి ఎంత అసలు ప్రకృతి మనకు చాలా ఇస్తుంది, మనం దాన్ని కనిపెట్టాలి అంతే. అక్కడేమో కుండలు కుండలు ఉన్నాయి. మేబీ ఇక్కడ కూడా కుండ పెట్టినట్టున్నారు ఇంతకుముందు. నేను అది ఖాళీ ఉంటే గ్లాస్ పెట్టిన, సగం కాలేదు కానీ ఒక 40% అయింది. చూద్దాం, 9:30 కదా, ఎంతసేపు అవుతుందో చూద్దాం. 9:45. ఇంకా ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాడా. ఇదిగోండి, ఇంత అయితే సగం నిండింది. పడతా ఉన్నాయి డ్రాప్స్ అయితే.
అది అట్లా అట్లా ఎంతసేపు అని కూర్చుంటాం. తీసుకొని మా వాళ్ళు ఎవరికో ఇస్తా, ఖతం అయిపోతా. వస్తా, తేవాలా గ్లాస్ అది? ఓకే, అది విషయం. ఎప్పుడు నేను ఇట్లాంటి వీడియో పెట్టలేదు, సరదాగా వచ్చిన బయటికి. అదే కిడ్నీలో రాళ్ళు వెళ్తాయి అంటారు అందరూ. ఒకటిన్నర గ్లాస్ ఏమో తాగినా నాకు అవ్వట్లే, అంటే కడుపు మొత్తం గుడి కూడా ఉంటుంది అంతే. ఇంకా గ్లాస్ అయితే తీసేద్దాం. అది thanks అమ్మా చెట్టమ్మ, thank you, thank you, thank you very so much. అదే విషయం. ఇది తీసుకెళ్ళి మా వాళ్ళు ఎవరికొరికి ఇస్తా. అది అమ్మయ్య. బాగుంది తోటలు, చెట్లు. అది చూడండి, ఒక నెమలిక దొరికింది ఇప్పుడే నాకు. అది చూపించవచ్చో చూపించదో తెలియదు, అందుకనే చూపించలేదు. అడవి ప్రాంతం కదా, బాగుంది. అదే చింత చెట్టు, వేప చెట్టు, అటు మొత్తం కళ్ళు చెట్లు, ఇది కూడా అదే విషయం. ఇక్కడ ఒక బావి ఉంది, చూద్దామని వచ్చిన, చూద్దాం. వామ్మో. ఓ, ఇది మామూలుగా లేదు లోపలికి. చూడండి, కనిపించట్లేదు కూడా ఎంత లోపలికి ఉంది. పడితే పాతాళమే. వస్తున్నా, రైట్. పోయే సమయం ఆసన్నమైంది, ఇంటికి వెళ్ళే సమయం. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బాగా నచ్చితే షేర్ చేయండి. ఓ రంగులను అది ఎక్సలెంట్ ఉంది ప్లేస్.
ఇలా తాగితే
అచ్చా. నాకు
మనం బండి మీద పోతుంటే ఇట్లా గాలి
అదే అదే.